సాధిద్దాం, సాధిద్దాం అన్న నడిచిన బాట కృష్ణన్న పోరుబాట, నడవరో నడువు ఎందర ఒరిగిన బాట, గల్పు కార్మికుల పోరుబాట. చింతమనగ కన్న బిడ్డ మస్కపొరపు ముద్దు బిడ్డ, చింతమనగ కన్న బిడ్డ మస్కపొరపు ముద్దు బిడ్డ, తెలంగాణ ఎన్ఆర్ఐ కొరకు నడుము కట్టి కదులుతుండు, నడవరో నా కొడుకాన నడిచిన బాట ఎన్ఆర్ఐ పోరుబాట. గులంగిరి బతుకులు మనకద్దన్నడు, ఎన్ఆర్ఐ పాలసీ మనకండగన్నడు, మన పాలసీని మనము సాధించుకుందము, గల్పన్నాలందరికీ అండగుందము. ధనం బలం మనకు లేదు, జనం బలం మనకున్నది, నడవరో అరరరరరరరర నడవరో నా కొడుక అన నడిచిన బాట దొనికేని కృష్ణన్న పోరు బాట. గుండె నిండా ఆశ పెట్టుకొని గల్పు దేశం పోతే, గుండె నిండా ఆశ పెట్టుకొని గల్పు దేశం పోతే, నీ ఆశలన్నీ అడిగంటే ఆత్మహత్యలెందుకన్న నడవరో అరరరరరరరర నడవరో నా కొడుక అన నడిచిన బాట దొనికేని కృష్ణన్న పోరు బాట. నడవరో నడువు ఎన్ఆర్ఐ పోరు బాట, గల్పన్న ఎన్ఆర్ఐ పాలసీ బాట. జై తెలంగాణ, జై తెలంగాణ, సాధిద్దాం సాధిద్దాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. NRI పాలసీ సాధిద్దాం.
ఈరోజు మన ఇప్పుడు నిన్న మన కృష్ణన్న చెప్పిన ఆదేశాల మేరకు మరి నిన్న అన్న కూడా చెప్పడం జరిగింది.
నరేష్ అన్న వెనకరా.
మరి మనం ఏ విధానంగా మనం పాదయాత్ర చేద్దాం, ఈ వచ్చే అసెంబ్లీ సమావేశం బడ్జెట్ల కంపల్సరీ మనం ఈ ఎన్ఆర్ఐ పాలసీని సాధిద్దాం, మరి ఏ విధానంగా ఎట్లా చేద్దామన్న దాని విషయం గురించి నిన్న అన్న మాట్లాడి మనకు ఈరోజు పెద్ద ఎత్తున మనం అందరం నిరసన తెలపాలి అన్న మాట ఆదేశాల మేరకు ఈరోజు మా తబుక్ టీము చూడండి అన్న ఒక్క మాటతోనే మా అన్నలందరూ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క బాధ ఉన్నది. ఆ బాధలన్నీ పక్కకెట్టి కూడా ఒక్కొక్కళ్ళ జీతం అన్న చెప్పుకుంటే కూడా బాధాకరం ఉన్నది. ఆ జీతం ఉన్నా కానీ కూడా వాళ్ళ ఇంటి లోపల ఎన్ని బాధలు ఉన్నా కానీ కూడా మేమున్నాము అనే విషయంతో అందరు ఇక్కడ ఐకమత్యంగా ఉండి మేమందరం ఉన్నాము, అన్నకు తోడు మనం ఉందాం, మనం ఎన్ఆర్ఐ పాలసీ సాధించుకుందాం అనే మాట మీద అందరు ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు బల్దియా క్యాంపు వాళ్ళు, వాళ్ళను కూడా ఇప్పుడు పోయి కలవడం జరుగుతుంది. అయ్యా కేసీఆర్ సార్, ఇకనైనా మా గల్ఫ్ బాధితులది గోస చూసి, మా గల్ఫ్ బాధితుల బాధ చూసి, ఎందరికో వృద్ధులకు ఒక కొడుకులాగా, ఇంకెవరికో ఒక తండ్రిలాగా లక్ష కళ్యాణ లక్ష్మి కానీ